Hi, welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? సో మనకి రైల్వే స్పీడ్ పెంచింది తెలుసు కదా మీకు. అంతకుముందు రైల్వే ఏదైనా ఒక ఎగ్జామినేషన్ పెట్టినప్పుడు ఎంత టైం తీసుకునేది? CBT 1 examination పెట్టడానికి, CBT 2 examination పెట్టడానికి, రిజల్ట్ రావడానికి దాదాపు 6 నుంచి 8 నెలలు తీసుకుంది. నేనే సాక్షి, 2012 నుంచి చూస్తున్నా. 2018లో గ్రూప్ డి నోటిఫికేషన్ ఒకటి వచ్చింది. ఒక 60,000 పోస్టులు ఉన్నాయి దాంట్లో. ఆ ఒక్క నోటిఫికేషన్నే 1 ఇయర్లో కంప్లీట్ చేసింది. మిగతా అన్ని నోటిఫికేషన్స్ కొద్దిగా లేట్ అయినాయి. వాళ్ళకున్న సమస్యలు, లేకపోతే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎగ్జామ్ కండక్ట్ అయ్యే ఏజెన్సీ అనేది మేము సెలెక్ట్ చేసుకోలేదు, అందుకనే లేట్ అవుతుందని, ఇంకొకసారి ఏమో పాండమిక్ సిచ్యువేషన్స్ అని, ఇంకోసారి ఏమో ఎస్ఎస్సి ఎగ్జామినేషన్తో డేట్స్ కొలాటరేట్ అవ్వడం వల్ల ఈ విధంగా కొద్దిగా లేట్ అవ్వడం జరిగింది. కానీ ఎప్పుడైతే 2024 నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే వాళ్ళు మంత్రి గారు క్లియర్ కట్గా చెప్పారు, ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఇస్తాము, అదేవిధంగా ఇయర్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దాన్ని మ్యాక్సిమం 1 ఇయర్ లోపల కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తాము అని. సో దీంట్లోనే భాగంగా ఈ మధ్య కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్కి రిజల్ట్, అదేవిధంగా CBT 2 తొందర తొందరగా పెడుతున్నారు. దీనికి కారణం ఏంటి అంటే ప్రతి ఇయర్కి ఒకసారి నోటిఫికేషన్ ఇవ్వాలని. నాకు అందుతున్న సమాచారం ప్రకారం 2025కి సంబంధించిన డ్రాఫ్ట్ నోటిఫికేషన్స్ కూడా రెడీ అయినాయి అని చెప్పేసి ఒక సమాచారం అయితే ఉంది. మనకి తొందరలో మళ్ళీ ALP, అదేవిధంగా టెక్నీషియన్, అదేవిధంగా NTPC, JE, group D వీటికి సంబంధించి వరుస నోటిఫికేషన్లు మళ్ళీ వస్తాయి. సో దీనికి సింబాలిక్గా మీకు ఒకటి చెప్తాను చూడండి. ALP అనేది CBT 1 examination రాశారు. రాసిన తర్వాత CBT 2 examination date ఇచ్చారు. రిజల్టే ఇవ్వలేదు. CBT 1 result ఇవ్వకుండానే CBT 2 examination conduct చేస్తున్నామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇంత తొందరగా CBT 2 examination ఎందుకు కండక్ట్ చేస్తున్నారో మనమే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే 2025 క్యాలెండర్లో ఫస్ట్ రావాల్సిన నోటిఫికేషన్ ALP. So కాబట్టి ALP నోటిఫికేషన్కి సంబంధించి 2024 నోటిఫికేషన్ పూర్తి చేస్తే 25 నోటిఫికేషన్ ఈజీగా ఇవ్వచ్చు అనే ఉద్దేశంతోనే అంత తొందరగా మనకి 2024కు సంబంధించి CBT 2 అనేది కండక్ట్ చేస్తున్నారు. సో రిజల్ట్ ఇవ్వక ముందే డేట్స్ ఇచ్చి ఆ తర్వాత మనకి ALPకి సంబంధించిన రిజల్ట్ ఇచ్చి తొందర తొందరగా ALPకి సంబంధించిన CBT 2 అనేది కండక్ట్ చేస్తున్నారు. సో అండ్ JE కూడా రిజల్ట్ రాకముందే డేట్ ఇవ్వడం జరిగింది. కాకపోతే రిజల్ట్ ఇవ్వడంలో ప్రాసెస్లో కొద్దిగా లేట్ అవ్వనందువల్ల ఆ జేఈకి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది పోస్ట్ పోన్ చేసి రిజల్ట్ తొందరలోనే ప్రకటిస్తామని చెప్పి ఆ తర్వాత ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తామని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ మీకు చూసుకున్నట్లయితే RPF SI, RPF constable. RPF SI examination జరిగిన వితిన్ 45 డేస్లో దానికి సంబంధించిన రిజల్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఇదే విధంగా RPF కానిస్టేబుల్కి సంబంధించి కూడా రిజల్ట్ అదే విధంగా వస్తుంది. NTPC, group D వీళ్ళందరికీ కూడా అదే విధంగా వస్తుంది. నెక్స్ట్ టెక్నీషియన్ గ్రేడ్ 1 రిజల్ట్ కూడా అదే విధంగా ఇవ్వడం జరిగింది. టెక్నీషియన్ గ్రేడ్ 3 రిజల్ట్ కూడా అదే విధంగా ఇస్తారు. నేను ఇంకోటి క్లియర్గా చెప్పదలుచుకున్నా, ఎవరైతే 2024 నోటిఫికేషన్లో ఎగ్జామినేషన్ రాస్తున్నారో బాగా చదువుకున్నారో వాళ్ళందరూ నేనైతే 100% లక్కీ అని చెప్తాను. ఎందుకంటే ఇంత తొందరగా రైల్వేకి సంబంధించిన ప్రాసెస్ అనేది గతంలో ఎప్పుడూ జరగలేదు నా. కాబట్టి ఎవరైతే బాగా ప్రిపేర్ అయ్యి జాబ్ తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే వాళ్ళు విత్ ఇన్ నాకు తెలిసి ఇప్పటివరకు ఆల్రెడీ ఎగ్జామినేషన్ రాసిన వాటిలో ఇప్పుడు ఏదైతే ALP, JE and RPF SI, RPF constable, technician grade 3, technician grade 1 ఈ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయినాయి కదా, మీరు విత్ ఇన్ 6 మంత్స్లోనే మీరు జాబ్లో ఉండే అవకాశం ఉంది ఈ స్పీడ్ని చూస్తే. సో కంపల్సరీ రైల్వే అనేది స్పీడ్ పెంచిందని దీన్ని బట్టి అర్థమవుతుంది. 2025 నోటిఫికేషన్స్ కూడా వరుస పెట్టి వస్తాయని చెప్పేసి గతంలోనే ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. డ్రాఫ్ట్ సిఈఎన్ అనేది కంప్లీట్ అయ్యాయని చెప్పేసి మనకు సమాచారం అయితే అందుతుంది. దాంట్లో ఎంతవరకు నిజముందో తెలియదు. తొందరలోనే మనకి ఏఎల్పి, జేఈ వరుస నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామంది ఆల్రెడీ మార్చిలోనే మనకి ఏఎల్పికి సంబంధించిన నోటిఫికేషన్ రావాలి కదా, ఇంకా రాలేదేంది 2025 క్యాలెండర్ అని అడుగుతున్నారు. కొన్ని వాళ్ళకి సమస్యలు ఉంటాయి. ఏదైతే 2024లో డిసెంబర్లోనే గ్రూప్ డి నోటిఫికేషన్ ఇవ్వాలి, కానీ కొద్దిగా లేట్ చేసి దాన్ని జనవరిలో ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఏఎల్పికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మార్చిలో లేకపోతే నెక్స్ట్ మంత్లో మనకు ఒక అప్డేట్ వచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను 2025 క్యాలెండర్కి సంబంధించి. సో ఎవరైతే లాంగ్ టర్మ్గా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఆల్రెడీ ఏఎల్పి రాసి CBT 1 పోగొట్టుకున్న వాళ్ళు మళ్ళీ అడుగుతున్నారు నాకు, CBT 1 examination ఎప్పుడు వస్తుంది, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, దానికి ఏజ్ ఇంతే ఉంటుందా, లేకపోతే టెక్నీషియన్ గ్రేడ్ 3 మళ్ళీ పడుతుందా నోటిఫికేషన్, టెక్నీషియన్ గ్రేడ్ 1 మళ్ళీ పడుతుందా అని నేను అదే అడుగుతున్నాను. సరే ఈసారి అంటే పోనీ అడిగారు 2025, మళ్ళీ ఈ ఎగ్జామ్ కూడా పోగొట్టుకొని ఇప్పుడున్న అవకాశం కూడా పోగొట్టుకొని 2026లో నాకు ఫోన్ చేయడమో మెసేజ్ చేయడమో కూడా మళ్ళీ చేసే అవకాశం తెచ్చుకోవద్దు మీరు. ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు క్లియర్గా చెప్పాను, కొడితే 24లోనే నాకు ఖచ్చితంగా జాబ్ కొట్టేయండి, మీరు అందరు చాలా లక్కీ, ఖచ్చితంగా 1 ఇయర్ లోపలే ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది అని చెప్తున్నాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, 2025కి ఎవరైనా లాంగ్ టర్మ్గా ప్రిపేర్ అవుతున్నట్లయితే, అదేవిధంగా 2024లో ఎగ్జామినేషన్ రాసి 1-2 మార్కులతో CBT 1లో కానీ లేకపోతే సరిగా ప్రిపేర్ అవ్వని వాళ్ళకు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ 2025 నోటిఫికేషన్లో అయినా జాబ్ కొట్టేసుకోండి. ఆ తర్వాత అనేది నోటిఫికేషన్స్ ఉంటాయని వాళ్ళైతే చెప్తున్నారు, కానీ వాటికి ఎంత టైం పడుతుందో మనకి క్లియర్గా తెలియదు. కాబట్టి ఇదే లాస్ట్ do or die అని అంటూ మీరు ప్రిపేర్ అవ్వండి. All the best.
RRB exams కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ANR publication కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన టెక్నీషియన్ గ్రేడ్ 3, RPF, ALP, ఇతర ఇతర RRB exams లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, జీకే, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ PDF రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 565, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత QR code ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3, ALP లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామినేషన్ లో 4 నుంచి 5 క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. 86 మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా QR code రూపంలో ఇవ్వడం జరిగింది. RRB last 10 years వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు NCERT bits కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 515 రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే RRB వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది. నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static GK related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి 520, ఫ్రీ డెలివరీ. అండ్ ALP వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ALP వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3 వాళ్ళకి కూడా 80% సిలబస్ కంప్లీట్ అవుతుంది. ALP వాళ్ళకైతే దీంట్లో 100% సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 550, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే 2 బుక్లు కావాలి, 3 బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. 2 బుక్స్ అయితే కాంబో ఆఫర్ 999 ఉంటుంది. ఎనీ 3 బుక్స్ కాంబో ఆఫర్ 1425 ఉంటుంది. ఎనీ 4 బుక్స్ కాంబో ఆఫర్ 1850 ఉంటుంది. ఎనీ 5 బుక్స్ కాంబో ఆఫర్ 2150 రూపీస్ ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, 2 బుక్స్ తీసుకున్నా, 3 బుక్స్ తీసుకున్నా, అక్కడ 5 బుక్స్ తీసుకున్నా, 4 బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది.
మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి మూడు రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి మూడు బుక్లకు పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.